టాప్ క్వాలిటీ బన్ని గేదెలు కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మేము వరంగల్, కరీంనగర్, జగిత్యాల ఈ రూట్లో డోర్ డెలివరీ కూడా ఇస్తాము. మంచి సింగ్ చూడొచ్చు, కొమ్ములు చూడొచ్చు. టాప్ క్వాలిటీ 15-16 లీటర్ల పైన ఇస్తాయి గేదెలు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. కొత్త dairyfarm పెట్టే వాళ్ళు ఎవరైనా కూడా మీ మంచి టాప్ క్వాలిటీ బ్రీడ్స్ ఎలా ఉంటాయి, వచ్చే క్వాలిటీ బ్రాండ్స్ అన్నమాట. సో మంచి వీటి కొమ్ములు చూడొచ్చు, బాగుంటాయి గేదెలు.
Hiteshbhai, આપણે ડેરી ન માલ.
15 నుంచి 20 లీటర్ మధ్యలో ఇచ్చే గేదెలు ఇవి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాకు కాంటాక్ట్ కండి. ఓకే.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే చూసారు కదా, అమూల్య dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి వరంగల్. వీళ్ళ దగ్గర అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకైతే క్వాలిటీ గల గేదెలు అయితే అమ్ముతామని కూడా చెప్పడం జరిగింది. ఇక రేటు విషయానికి వస్తే 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు ఉంటాయంటండి. 1 lakh to 1,50,000 వరకు ఉంటాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మన క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. పాల కెపాసిటీ వచ్చేసి 15 లీటర్ల నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు. మీరు అక్కడ దగ్గర ఉండి 2 పూటలు 3 పూటలు చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేటు విషయం అయితే మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదని చెప్పారండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వరంగల్ అమూల్య dairyfarmలో అయితే అమ్మకానికి ఉన్నాయండి. పాలు అయితే 2 పూటలు 3 పూటలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎక్కడికైనా కూడా వెహికల్స్ ఉంటాయంటే అక్కడ మీరు మాట్లాడుకోండి. dairyfarm దూరాన్ని బట్టి ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఉంటాయని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గుజరాత్ గేదెలు కావాలంటే మాత్రం వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. మీరు ఒకసారి ఎట్లా ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. మరి ప్రజెంట్ అయితే ఇక్కడైతే మనకి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే వీడియో పైన నెంబర్కి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.